ఉపాధి హామీలో పనిచేసి నెలలు గడుస్తున్నా కూలీలకు వేతనం రాకపాయె. ఉపాధి హామీ పని చేసిన కూలీలకు వెంటనే వేతనాలు అందించాలని ఉపాధి హామీ కూలీల గోడు. దళిత బహుజన ఫ్రంట్ జిల్లా ప్రధాన కార్యదర్శి భాగ్యరి వేణు గజ్వేల్ పిడిచెట్టు గ్రామంలో గ్రామీణ ఉపాధి హామీ పనిచేస్తున్న కూలీల మాటల్లో చేసిన పని వేతనం నెలలుగా ఎదురు చూపులని బహుజన ఫ్రంట్ జిల్లా ప్రధాన కార్యదర్శి భాగ్యరి వేణు అన్నారు.
ఎన్ని ఇప్పుడు అక్క చెప్తుంది, బయటకు పోతే పత్తేర పోతే మూడు వందలు వస్తున్నాయి కైకిలు అన్నారు. వీళ్ళు ఒక గత మూడు నెలల మూడు నెలల క్రితం పిచ్చేటి నుండి కొలుగురు పోయే అందిపూరు పోయే సైడుకు రోడ్డు పక్క పొంటి చెట్లు నాటడం, పక్క పొంటి ఆ గడ్డు చెక్కడం, ఇతర పనులు చేసిన పైసలు రూపాయి నగా పైసలు రాని పరిస్థితి ఉందట. అంటే మూడు నెలలు వీళ్ళు శ్రమ చేసిన పైసలు పైసలు రాకపోతే వీళ్ళు తిననీకి తిండి ఎట్లా అని మరోసారి ఇప్పుడు ప్రభుత్వానికైనా ఇక్కడ ఉన్న అధికారులకైనా ఇక్కడ ఉన్న అధికార యంత్రాంగానికి ఏం చెప్తున్నామంటే పెండింగ్ పేమెంట్స్ ఏమైనా ఉంటే క్లియర్ చేసుకోండి సార్, క్లియర్ చేయండి, క్లియర్ చేయాలని దళిత బహుజన ఫ్రంట్ తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఇంకొకటి, మళ్ళీ మేము నవంబర్ ఇరవై ఆరు నుంచి జనవరి ఇరవై ఆరు వరకు భారత రాజ్యాంగ ప్రచార ఉద్యమంలో భాగంగా దళిత బహుజన ఫ్రంట్ ఆధ్వర్యంలో చేపట్టిన ఈ ప్రచార ఉద్యమంలో భాగంగా ఈరోజు పిచ్చేటి గ్రామంలో ఈ కరపత్రాల ఆవిష్కరణ చేయడం జరిగింది. జై భీమ్ అందరికీ.